పల్లవి అయితే రాజేంద్ర ప్రసాద్ని చంపడానికి మారు వేషంలో నర్స్ గెటప్లో వస్తూ ఉంటుంది. అలా నర్స్ గెటప్లో వచ్చి రాజేంద్ర ప్రసాద్ని చంపడానికి చూస్తూ ఉంటుంది. మీరు బతుకుంటే ఎప్పటికైనా డేంజరే మామయ్య, అందుకే అని చెప్పేసి అంటూ రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చి మాస్క్ అయితే తీసేస్తూ ఉంటుంది. అలా పల్లవి రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వచ్చి మాస్క్ తీసేసి అలా చూస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఊపిరాడక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు, సతమతం అవుతూ ఉంటాడు. అయినా పల్లవి అలా చూస్తూ ఉంటుంది. ఇక చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అవుతూ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు బ్రీతింగ్కి ఆ రాజేంద్ర ప్రసాద్. ఇక ఒక్క ఇంజెక్షన్ ఇస్తే చాలు మామయ్య, రెండే రెండు నిమిషాల్లో మీరు శాశ్వతంగా పడుకుడిపోతారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అదే కదా నాకు కావాలి అని చెప్పేసి పల్లవి అయితే తను తెచ్చిన పాయిజనింగ్ ఇంజెక్షన్ అయితే తీస్తూ ఉంటుంది. అలా పాయిజనింగ్ ఇంజెక్షన్ని రాజేంద్ర ప్రసాద్కి ఇంజెక్ట్ చేయడానికి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక అదే టైంలో అవని అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక పల్లవి ఇంజెక్షన్ చేస్తున్న టైంలో ఏ ఎవరు నువ్వు అని చెప్పేసి పల్లవి అయితే అవని అయితే సీరియస్గా వచ్చి అడుగుతూ ఉంటుంది. అలాగా అడిగేసరికి ఇంజెక్ట్ చేస్తున్న పల్లవి అయితే ఒకసారిగా టెన్షన్ పడి ఎవరు నువ్వు, అసలు ఏం చేస్తున్నావు అని అనేసరికి టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు మాస్క్ తీసావేంటి అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంట్రా బాబు ఇలా దొరికిపోయాను అనైతే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి అలా దొరికిపోయేసరికి నువ్వు ఒకసారి ఎవరు చూడు, నాకు తిరుగు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసి మాస్క్ తీసుకు ఇచ్చేస్తున్నావంటే నువ్వు ఖచ్చితంగా నర్సు కాదు అని చెప్పేసి అనేసరికి ఇక పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా చూస్తూ ఉంటుంది. ఒకసారి నాకు కాస్త తిరుగు అని పల్లవి అవని అయితే చాలా సీరియస్గా అడిగేసరికి ఇక పల్లవి ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అవని కూడా ఎవరివిడా అనేది అనుకుంటుంది.